Pamukunta Congress party గ్రామశాఖ అధ్యక్షులైనటువంటి బత్తిని పాండు గారు మనతో ఉన్నారు. ప్రధానంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలేంటి, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చినటువంటి అభ్యర్థి పని చేస్తారని వాళ్ళు అనుకుంటున్నారా, మరి బీర్ల ఐలయ్య సహకారంతో ఈ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే మేడం.
ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఆరు గ్యారంటీలతో ప్రజల్లోకి వచ్చి ప్రజాపాలన కొనసాగిస్తోంది.
అవును మేడం, అవును మేడం.
మరి ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులుగా మీ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ నుండి అందిన పథకాలు ఏంటి సార్?
మన పాముకుంట గ్రామంలో నమస్కారం. మన కాంగ్రెస్ పార్టీ నుండి దరిదాపు ఆరు పథకాల కారు అన్ని అమలై స్వచ్ఛందంగా నడుస్తున్నాయి. మనకు ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ రైతులకు రుణమాఫీ రెండు లక్షలు జరిగింది. తర్వాత బస్సు ఫ్రీ సౌకర్యం కలిగింది. తర్వాత రెండు వందల యూనిట్లు కరెంటు జరిగింది. గ్యాస్ సబ్సిడీ జరిగింది. ఇందిరమ్మ ఇల్లు కూడా మాకు ముప్పై ఇండ్లు వచ్చినాయి. అవి కూడా నైంటీ పర్సెంట్ అయిపోయినాయి, టెన్ పర్సెంట్ స్లాపులు వచ్చినాయి. అవి కూడా కంప్లీట్ అవుతాయి. మాకు ఎమ్మెల్యే గారి సహకారం దరిదాపు మా కాలనీలలో దగ్గర దగ్గర మన కుర్మవాడ అనుకుని మా వాడలల్లో రోడ్లు లేకుంటే మా సార్కు ఎమ్మడి చెప్తే గెలవంగానే మా ఊరికి ఒక యాభై లక్షల సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఆ రోడ్లు కూడా కంప్లీట్గా వేసి చూపించినాం కూడా జనానికి. సర్పంచులు ఉండగా కూడా మా ఐలయ్య గారు, మన ఎమ్మెల్యే గారు మాకు సహకరించి మన కార్యకర్తలు మరి మన ఊళ్ళో సమస్యలు ఏందో తెలుసుకోండి అంటే మేము గల్లీగల్లి పోయి తెలుసుకోవడం జరిగింది. ఎవరు చనిపోయినా కానీ ఫౌండేషన్ ద్వారా ఐలయ్య గారు, ఎమ్మెల్యే గారు యాభై కిలో బియ్యం జరిగింది. అంతకు ముందే మన నరేష్ అని మన క్యాండిడేట్ నేను సర్పంచ్గా ఉందామనుకున్నప్పటికి కూడా ఆయన కూడా యాభై కిలోల బియ్యం, మేము ఎప్పుడు పోయినా ఎవరు చనిపోయినా ఐదు కిలో యాభై కిలోల బియ్యం ఈయన ఆయన ఇద్దరు కలిసి క్వింటల్ బియ్యం ఇవ్వడం జరిగింది. ఎవరు చనిపోయినా ఆడపిల్లల పెళ్లి ఎవరిదైనా మేము ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ప్రతి కాలనీకి ఎక్కడ పోయినా రోడ్లు ఏడైతే లేవు ఆ రోడ్లు పోసినాం. ఒకటి డ్రైనేజీ ఉంది, డ్రైనేజీ వల్ల కొంచెం చాలా ఇబ్బంది జరిగితే దానికి కూడా పెట్టినాం ప్రపోజరు, అది కూడా చేస్తాం. స్కూల్కు మన పిల్లలందరూ ఇబ్బంది పడుతుంటే రోడ్డు పరాడి కూడా లేక ఆ పిల్లలు వచ్చాపోతే వాహనాలు చూస్తే కొంచెం డిస్టర్బ్ అని మాకు టీచర్ చెప్తే ఎమ్మడే దాన్ని సంప్రదించి ఇమ్మీడియట్లీ మేము ఐదు లక్షలు పెట్టి ఆ పరాడి కూడా కట్టడం జరిగింది. మాకు నిజంగా చెప్పాలంటే ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కు నమస్కారాలు, ఎమ్మెల్యే ఐలయ్య గురు నమస్కారాలు. ఎందుకంటే మేము ఏ పని అడిగినా తొందరనే ఇచ్చి ఎమ్మడే వన్ మంత్ లోపు పనులు చేయడం జరిగింది. మాకు పార్టీ పార్టీ ఇచ్చిన హామీలు కానీ మేము చేసిన పనులు కానీ నిజంగా కూడా మాకు పార్టీ నుంచి అన్ని తీవ్ర అన్ని అవకాశాలు మాకు వస్తే మేము పనులు చేసుకుంటూ పోతున్నాం కాబట్టి మా అభివృద్ధిని చేసే జనం ఓట్లేస్తారని మాకు నమ్మకం ఉంది. మా ఊరు జనం కూడా తెలుసు, వీళ్ళకి పదవి లేకున్నా కానీ పిల్లలు ఆపతైనా సంపద అయినా ఏ ఏ సమస్యలు వచ్చినా ఎంఆర్ఓ సమస్య కానీ పిఎస్ సమస్య కానీ ఇంకా వేరే రకంగా విద్య సమస్య కానీ మేము పోయి కోతలు పెడదాం ఉంటే కూడా ఆ రోజులలో ఇదే మన సర్పంచ్ అయిన క్యాండిడేట్ అయినా నిలబడుతున్న ఆయనతోటి కూడా చేయించి స్కూల్కు కొంచెం ఎండగొడుతుంది అంటే రేకులు కూడా వేయడం జరిగింది. మేము ప్రతి దానికి అభివృద్ధిలో ముందు ఉన్నాం. మేము ప్రతిది మాకు ఏం పని హోదా లేకున్నా అన్ని పనులు చేసినాం, ఇంకా చేస్తాం. మాకు ఎమ్మెల్యే గారు ఉన్నాడు, మాకు మంచిగా ఏ పని అంటే ఆ పని పోగానే చేయడం జరుగుతుంది. మాకు ఎమ్మెల్యే గారు ఉన్న సేపు ఏ పని తీసుకొచ్చి చేస్తాం. మళ్ళీ ఇంకోటి, కొంతమంది కొన్ని కులాలు మాకు అయ్యా మాకు మన కమిటీ హాల్ లేదు, మాకు ఇది అంటే ఆ బిల్డింగ్లు కూడా మేము శాంక్షన్ చేయడానికి ప్రమ పెట్టినాం, పర్మిషన్ పెట్టినాం. సార్ కూడా ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు, అవి కూడా పెడతాం. డ్రైనేజీ కూడా పెద్దగా అది ఇబ్బంది అవుతుంది కాబట్టి అవి కూడా చేస్తాం. ఈ గ్రామ పంచాయతీ ఉన్న ఎవరైతే ఉన్నారో ఇదివరకు దాకా ఇక్కడ కరెంట్ ప్రాబ్లం చాలా ఉంది, లైట్లు రాకపోవడం, కొన్ని సమస్యలు ఉంటే కూడా చెట్లు కొట్టేయకపోవడం, వీటికి కానీ కొంచెం ఇబ్బంది అయితే చాలామంది బాధపడడం జరిగితే మా దృష్టికి తీసుకొచ్చారు. ఇప్పుడు తీసుకొస్తే కూడా మేము దాన్ని కూడా సొంత ఖర్చులతో కూడా లైట్లు కూడా వేయడం జరిగింది. మేము చాలా ఏదున్నా సొంత ఖర్చులతోటి మేము చేస్తున్నాం. కొన్ని మన ఎమ్మెల్యే గారు కూడా మాకు కూడా కొంచెం పతి అయింది, ఏదైనా కానీ సహకరించి చేస్తుండు, మేము కూడా చేస్తున్నాం. మాకు అభివృద్ధి పనులే, మేము చేసిన పనులే మమ్మల్ని గెలిపిస్తాయని మాకు నమ్మకం ఉంది. మేము వార్డు మెంబర్ కానీ సర్పంచ్ కానీ మేము అందరం గెలిపించుకొని ఎమ్మెల్యే గారికి ఒక కానుక ఇద్దామని అనుకుంటున్నాం. రంగా నరేష్ మేము పార్టీ కార్యకర్తలు అందరూ అనుకొని ఊర్లో జనం కూడా అందరిని పిలిచి యునానమాసయ్యగా కొంచెంమంది ఎవరో వచ్చి దాని ఆ రకంగా ఊరు అభివృద్ధి చేసిండు, నరేష్ ఉండాలని కోరుకురు జనం అందరూ. మేము ఆయనకు కూడా నరేష్ నిలబెట్టి మేము అందరం అండదండగా ఉండి భారీ మీద గెలిపించుకుంటూ ఈయనకు పర్సు గుర్తు వచ్చింది. పర్సు గుర్తు కూడా అందరూ మన ఊళ్ళో జనం కూడా నరేష్ మంచి యువకుడు, మంచి పనులు చేస్తాడు, ఆపతి సంపత అయిన తెలంగాణకు కూడా వన్ చేయట్లేక కార్లు ఎక్కడికంటే అక్కడ తీసుకుపోయి ఏ పని అయినా అవసరం అనుకుంటే ఏదైనా చేసిండు కాబట్టి ఆయనకే మొగ్గు చూపించి అన్నకి ఆయన గెలిపిద్దామని ఊరన్నారు. మేము కూడా కోరుకుంటున్నాం, పర్సు గుర్తుకే మా ఓటు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.